Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే మట్టుకు ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే మన వీడియోస్ ఇంకొంచెం ముందటికెళ్ళి ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. సో అందుకని చెప్పి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే, ఫస్ట్ టైం మా ఆయన, నేను ఎంతో బతిలాడినా ఎప్పుడు బయటికి తీసుకెళ్ళడు. సో ఫస్ట్ టైం మా ఆయన బయటికి తీసుకువెళ్తాపా అని చెప్పి బైక్ మీద అయితే తీసుకెళ్తున్నాడు. అప్పటికి పిల్లల్ని అయితే స్కూల్కి పంపించినాం అన్నమాట. సో స్కూల్కి పంపించిన తర్వాత ఎక్కడికబ్బా అని అనుకుంటే టెంపుల్కి అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది ఒకటి మన పురాతన కాలంలో నిర్మించిన, కాకతీయులు నిర్మించిన ఒక టెంపుల్ అన్నమాట. ఇది ముల్కనూరు మండలం ముత్తారం గ్రామంలో ఉన్నది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నది టెంపుల్. మా ఆయన ఒకసారి బయట నుంచి చూసిండంట ఇటు నుండి. సో ఇప్పుడైతే నన్ను తీసుకొచ్చిండనమాట ఇక్కడికి. ఇక్కడ సూర్యేశ్వర ఆలయం, ఇంకొకటి మృత్యుంజయ ఆలయం, రెండు శివలింగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూసారు కదా, మీకు క్లారిటీగా చూపిస్తున్న, దర్శనం అయితే చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. ఇక్కడ అసలు ఊరికి బయట పచ్చని పొలాల మధ్యలో ఉన్నదన్నమాట. సో అందుకని చెప్పి చాలా అంటే చాలా సూపర్గా కొద్దిసేపు ఇక్కడ టైం స్పెండ్ చేసి మళ్ళీ బయట కూడా చూడండి, మా ఆయన గుడి చుట్టూ తిరుగుతాడన్నమాట, వెదరు బాగుందని చెప్పి. ఇక్కడ ఇప్పుడిప్పుడే డెవలప్ అయితే జరుగుతుంది అనుకుంటున్నా. ఫస్ట్ బయట ఒకటి రేకులేసిళ్ళు, ఇంకొకటి ఏమో ఇల్లు లెక్క కడుతున్నారు. బయట ఇంకా చాలా డెవలప్ అయితే జరుగుతుంది. మేము వచ్చే వరకు అయ్యగారు అయితే లేడు ఫ్రెండ్స్, వెళ్ళిపోయిండు. సో అయ్యగారు ఉన్నప్పుడు వస్తే బాగుండు అనిపించింది.
చూడండి, టెంపుల్ అయితే బాగుందన్నమాట. చూసారు కదా, ఫైనల్గా దర్శనం అయితే చేసుకున్నాం కానీ అయ్యగారు అయితే లేడు ఫ్రెండ్స్. మేము వచ్చే వరకు అయ్యగారు అయితే లేడన్నమాట. అంటే ఊరికి చాలా బయట ప్రశాంతంగా అసలు చెట్లు చూసారు కదా, మొత్తం చెట్లు, ఒక్క ఇల్లు కూడా లేదు. టెంపుల్ ఊరికి అవతల కాకతీయ రాజులు అయితే కట్టించారు అనమాట. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నది. చూసారు కదా, వదిలిపెట్టి మా ఆయన మొత్తం గుడి చుట్టూ తిరిగేస్తాడు అనమాట. చాలా చాలా ప్రశాంతంగా ఉంది. ఏడా?
చూసారు కదా, ఇదైతే నేను అబ్జర్వ్ చేయలే, మా ఆయన అబ్జర్వ్ చేసిండు అనమాట. గుడి పక్కకి ఒకటి రాతితోటి తయారు చేసిన వినాయకుడు ఉన్నాడు అనమాట. భలే అనిపించింది. బ్లాక్ కలర్లో రాతి మీదనే చెక్కింది ఫ్రెండ్స్. చూసారు కదా, అక్కడ చూసిన వెంబడే ఇక్కడికైతే వచ్చినాం అన్నమాట దర్శనం చేసుకుందాం అని చెప్పి. మస్తు ఉన్నది ఫ్రెండ్స్ చెట్లల్లో. సో ఇక్కడ నుంచి బయలుదేరి మళ్ళీ మేము ఇంకో టెంపుల్కి తీసుకెళ్తున్నాడు. ఏడికి ఏడికి అని అంటే ఇది ఒకటి రత్నగిరి గుట్ట, రత్నగిరి హిల్. ఇది యూట్యూబ్లో కొట్టిన వస్తుంది, రత్నగిరి గుట్ట నరసింహస్వామి. ఈరోజు శ్రావణంలో లాస్ట్ అమావాస్య రోజు అయితే ఇది జాతర జరుగుతుందట. నేను కూడా ఫస్ట్ టైం ఇక్కడ వెళ్ళడం. సో చూద్దాం ఎంతమంది ఉంటారు ఏంది అని చెప్పి.
మాతో పాటు మా అక్కయ్య వాళ్ళు కూడా వచ్చిళ్ళు. వాళ్ళు వెళ్తున్నారని చెప్పి నన్ను అయితే ఇక్కడికి తీసుకొచ్చిన అనమాట మా ఆయన. చూసారు కదా, ఇక్కడ మా అక్క, బావ వాళ్ళిద్దరు పిల్లల్ని కూడా తీసుకొచ్చింది, కానీ నేను పిల్లల్ని అయితే తీసుకోలేదు. సో ఇక్కడ ఫస్ట్ గ్రిల్ ఉంటుంది అని చెప్పిన కదా, కొండపైకి ఎక్కి నూనె పోయాలంట, ఫుల్ సాహసాలు చేసుకుంటా. సో ఇది ముందు బ్యానర్ చూసిల్లు కదా, రత్నగిరి నరసింహస్వామి భక్తులకి సుస్వాగతం అని రాసి ఉంది. ఇక్కడ నుండి స్టెప్స్ లేవు, ఏం లేదు, గుట్టపైకి డైరెక్ట్ వెళ్ళడమే. సో నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తే పైన చిన్న కొలను ఉంది ఫ్రెండ్స్. ఇందులోనైతే నీళ్లు చల్లుకుంటున్నారు. సో అందుకని చెప్పి మేము కూడా నీళ్ళు చల్లుకొని, మీకు చూస్తేనే అర్థమైంది, ఒక మెట్లు కూడా కనిపిస్తున్నాయా. ఓన్లీ మనం గుట్ట మీద నుంచి నడుచుకుంటూ పోవాలి. అసలు ఎట్లా నడిచినామో ఏందో, పైన గుట్ట పైన నూనె పోస్తారంట. సో అందుకని చెప్పి మేము ఇక్కడ కొద్దిసేపు నడిచి అలసిపోయి కూర్చున్నాం అన్నమాట. ముస్సొస్తుంది, మెట్లు లేవు, ఎదురెక్కాలన్నమాట గుట్ట పైకి. సో మాకన్నా ముసలోళ్ళు అయితే టక్ టక్ ఎక్కుతున్నారు. వాళ్ళని అడిగితే వాళ్ళు ప్రతి సంవత్సరం ఎక్కుతారట నరసింహస్వామి, ఓం నరసింహస్వామి అనుకుంటే ఎక్కుతున్నారు అన్నమాట. చూసారు కదా, మస్తు ఫుల్ గాడుపు, అసలు అంత కింద నుండి ఇంత పైకి ఎక్కినామా అనిపించింది. అసలు నడుచుకుంటూ వెళ్ళడమే ఇక రోడ్డు మీద నడుచుకున్నట్టు. ఆ గుట్ట వెనకాల చూస్తే ఎత్తు వంపులు ఉందన్నమాట, కొంచెం స్లిప్ అయినా అంతే. సో అందుకని చెప్పి ఇక మేమైతే నడుచుకుంటా కూర్చుంటూ నడుచుకుంటూ వెళ్ళినాం అన్నమాట. ఇంకా కొంచెం పైకి ఎక్కితే ఇంకా సాహసాలు ఉంటాయని చెప్తున్నారు వాళ్ళు. ఒక్కసారి ఎక్కిళ్ళంట వాళ్ళు. సో మేము ఇక్కడ పైకి ఎక్కిన తర్వాత ఇక్కడ బెల్లం అయితే పంచుతున్నారు ఫ్రెండ్స్. నరసింహస్వామి ప్రసాదం అని చెప్పి బెల్లం గడ్డలు ఉంటాయి కదా, అవి అయితే పంచుతున్నారు. సో మేమైతే ఆ ప్రసాదం తీసుకొని సప్పరించుకుంటూ మళ్ళీ లోపలికి అయితే వెళ్ళినాం. ఇప్పుడు గుట్ట పైకి ఎక్కినాం. ఇక్కడ నుంచి కొంచెం చిన్న చిన్న సందులు ఈక్కుంటా ఎక్కుకుంటా దిక్కుంటా వెళ్ళాలంట. సో అందుకని చెప్పి ఇక్కడ నుండి చెట్ల మధ్యలో నుండి దారి ఉన్నది ఫ్రెండ్స్.
చెట్లలోకి వెళ్ళి పోవాలి. ఆ మొగలు పోతాళ్ళు ఆగుతలేరు.
ఆ చెట్ల మధ్యలో నుంచి దారిలోకి వెళ్ళి నడుచుకుంటూ పైకి ఎక్కాలంట. సో అందుకని చెప్పి ఆ దారి ఎట్లుందో అట్లా నడుచుకుంటూ వెళ్ళినాం. కాకపోతే పబ్లిక్ మాత్రం ఘోరంగా వచ్చింది ఫ్రెండ్స్. లాస్ట్ రోజు జరుగుతుంది కాబట్టి చాలా మంది వచ్చిళ్ళు అనమాట. చూసారు కదా, మేము ఒకరి వెనుక ఒకరం నడుచుకుంటూ వెళ్తున్నాం గుట్టపైకి. అదే దారి చూపెడుతుంది. సో దాని వెంబడే వెళ్తున్నాం అన్నమాట. మా ఇప్పుడు ఇక్కడ నుంచి అలా వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ స్ట్రక్ అయిపోయిళ్ళు అన్నమాట. చూసారు కదా మా ముందు ఎంతమంది వచ్చారో. ఇక్కడనైతే ఒక స్వరంగం ఉంది ఫ్రెండ్స్. అందులోకి వెళ్ళి ఒక్కరే వెళ్తారట. ఒక్కరి తర్వాత ఒక్కరు వెళ్ళే వరకు ఇంతమంది ఇక్కడికి వచ్చి ఆగిళ్ళు అన్నమాట. సో అందుకని చెప్పి మేము కూడా వీళ్ళ వెనక వెయిట్ చేసినాం. చూసారు కదా, పిల్లలు అయితే అసలు ఎక్కిళ్ళు ఫ్రెండ్స్. మేము ఎక్కినట్టే ఎక్కిళ్ళు, వాళ్ళు కూడా గింత కూడా ఏమో ఇబ్బంది పెట్టలేదు. సో చూసారు కదా మా ముందు ఎంత పబ్లిక్ ఉందో. వీళ్ళందరూ ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు మేము పైకి వచ్చినాం. చూసారు కదా, కొంచెం గుహ ఉంది కదా, గుహ దగ్గరికి అయితే వచ్చినాం. మా ఆయనకి ఇంకా చాలా మంది ఉన్నారు. సో ఈ కొంచెం పైకి గుహలోకి వెళ్ళిన తర్వాత పైన నరసింహస్వామి ఉండు ఆంజనేయ స్వామి గుట్టకైతే వెలిసిల్లు ఫ్రెండ్స్. అక్కడ ఒక కొబ్బరికాయ అయితే కొట్టాలి. చూసారు కదా ఈ గుహ ఎంత ఉందో, ఇందులోకి వెళ్ళి ఒక్కొక్కరు వెళ్ళే వరకు ఆ లైన్ వెనకాల ఇంకా మంది పెరుగుతూ ఉన్నారు. సో చూసారు కదా, మేము ఈ గుహలోకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడనైతే ఒక కొబ్బరికాయ కొట్టించినాం, బొట్టు అయితే పెట్టించుకుంటున్నాం. చూసారు కదా, మా ఆయన అందులోకి వెళ్ళి బయటకు అయితే వచ్చిండు. ఇప్పుడు ఇక్కడ బొట్టు, ఆంజనేయ స్వామి బొట్టు, నరసింహస్వామికి కొబ్బరికాయ అయితే కొట్టినాం. కొట్టిన తర్వాత మళ్ళీ ఇది దాటి ఇంకొక గుహ ఉన్నది, మళ్ళీ అందులోకి వెళ్ళి వెళ్ళాలి. సో పిల్లల్ని అయితే ఫస్ట్ మేము పెద్దలు దిగిన తర్వాత పిల్లల్ని అయితే తీసుకుంటున్నాం అన్నమాట. చూసారు కదా, ఈ రాళ్ళు ఎక్కడు, రప్పలు ఎక్కడు, ముసలోళ్ళు కూడా అసలు తొందరగా ఎక్కుతున్నారు. చూసారు కదా, ఇక్కడ కొబ్బరికాయ కొట్టిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి ఒక గుట్టెక్కి మళ్ళీ ఆడ కొంచెం ఆడ సొరకలాగా ఉన్నాయి ఫ్రెండ్స్. మళ్ళీ అందులోకి వెళ్ళి ఈగి మళ్ళీ అటు సైడ్ బయటికి వెళ్ళాలన్నమాట. సో ఇక్కడ చూడండి ఏమో తంటలు, ఎటు ఎక్కుతానమో ఎటు దిగుతానమో అర్థమవుతలేదు అసలు. చూడండి, అసలు నేనైతే ఎక్కంగా ఎక్కినా కానీ దిగంగా దిగత్తలేదు, అందుకని చెప్పి దునికిన మళ్ళా. చూసారు కదా, హ్యాండ్ బ్యాగ్ ఒకటి, అందులో వాటర్ బాటిల్, స్నాక్స్. చూసారు కదా, ఇంత చిన్న సొరంగంలోకి వెళ్ళి మళ్ళీ పైకి ఎక్కాలన్నమాట. చాలా అంటే చాలా బాగుండిపించింది, ఎందుకంటే ఇట్లాంటివి ఎప్పుడు ఎక్కలేదు. ఫస్ట్ అంటే ఫస్ట్ టైం మెట్లు లేకుండా గుట్ట ఎక్కడం. సో అసలు ఎట్లా ఎక్కుతామో ఎట్లా దిగేదాకా భయమైందన్నమాట. కానీ చాలా అంటే చాలా పబ్లిక్ ఎక్కుతారు ఫ్రెండ్స్. మళ్ళీ ఇది ఎక్కిన తర్వాత ఇక్కడ స్ట్రక్ అయినాం. మళ్ళీ ఇక్కడ కూడా ఒక్కొక్కరే ఎక్కడానికి ఉన్నదన్నమాట దారి. సో అందుకని చెప్పి మళ్ళీ ఇక్కడ కొద్దిసేపు స్ట్రక్ అయినాం ఫ్రెండ్స్. చూడండి, మేము ఎక్కేటప్పుడు మళ్ళీ నూనె పోసి దిగేటోళ్ళు, ఇక లాస్ట్ ఫైనల్కి వచ్చినాం. మళ్ళీ నూనె పోసి దిగే వాళ్ళు ఇటు నుండే దిగాలన్నమాట. సో అందుకని చెప్పి వాళ్ళు దిగేదాకా ఆగి మళ్ళీ నేనైతే ఎక్కుతున్నాను అన్నమాట. చూసారు కదా, ఒక కొండ నుంచి ఒక కొండకు పైకి ఎక్కాలన్నమాట. సో అందుకని చెప్పి మాలో ఒకరం పైకి ఎక్కిన తర్వాత మళ్ళీ వాళ్ళకు చేయిస్తే ఇంకోళ్ళు ఎక్కుతారు. సో నేను పై దాకా ఎక్కినాక పైకి ఎక్కస్తలేదు, ముందు పోయేటాయనను ఓ తమ్ముడా తమ్ముడా అని పిలిస్తే ఆయన ఆగి మరి గుంజిండు అనమాట పైకి. చూసారు కదా, అట్లా పిలిస్తే వచ్చి మళ్ళీ నన్ను పైకి గుంజిన తర్వాత నేను ఒకరి తర్వాత ఒకరిని పైకి ఎక్కించిన అన్నమాట. చూసారు కదా, ఎక్స్పీరియన్స్ అయితే సూపర్ ఉన్నది. కానీ ఇది అమావాస్య రోజే సాగుతుందంట, మరి ఇప్పుడు తాగుతుందో సాగదో తెలియదు ఫ్రెండ్స్. అప్పుడే నూనె పోయాలంట.
तू पहले तू चल रहे, तू चल रहे, एक एक अलग है।
గోవిందా ఎర్రగట్టు వెంకటేశ్వర గోవిందా అను.
నేను అంకుల్ చేయి పట్టుకో.
ఎర్రగట్టు కాదు కదా, లక్ష్మీ నరసింహ.
లక్ష్మీ నరసింహస్వామి, రత్నగిరి.
ఏదో ఊరుండే కాదు,
హలో ఫ్రెండ్స్, ఫైనల్గా పైకి అయితే ఎక్కినాం. అమ్మా మస్తు మంచిగా ఉన్నది అన్నమాట. ఫస్ట్ టైం వచ్చినాం కానీ మొత్తం చిన్న చిన్నగా ఈగుడు గుట్ట పైకి అయితే ఎక్కినాం. ఈరోజు లాస్ట్ రోజు కాబట్టి చాలా అంటే చాలా పబ్లిక్ వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఇటు సైడ్ నుండి అయితే దిగుతున్నారు, ఇటు సైడ్ నుండి ఎక్కాలి.
ఇంకొకటి.
చూసారు కదా, ఫైనల్గా పైకి అయితే ఎక్కేసినాం. కొండ పైకి ఇక కొస్సకు నూనె పోసే దగ్గరికి అయితే ఎక్కేసినాం. ఇంకా కొంచెం పైకి వెళ్తే ఇక్కడ నూనె పోస్తారు. ఇక్కడ కూడా పబ్లిక్ ఉంటే వాళ్ళు ఎక్కిన వాళ్ళు దిగిన తర్వాత మళ్ళీ కొందరు పైకి ఎక్కాలి. సో అందుకని చెప్పి ఇక్కడ కొద్దిసేపు అయితే ఆగినాం వాళ్ళు దిగేదాకా. చూడండి, ఇక వాళ్ళు దిగుడు అయితే దిగనీకి వస్తలేదన్నమాట అసలు. కింద ఒక బండరాయి ఉన్నది, ఆ బండరాయి మీద కాలు పెట్టి మళ్ళీ కిందికి దిగాలి. ఒకళ్ళు పట్టుకోవాలి, కొంచెం స్లిప్ అయినా కథమే, పడిపోతాం పక్కకు అట్లా అనిపిస్తుంది. చూసారు కదా, ఒక్కటే ఒక రాయి మీద గంతమంది ఎక్కుతున్నారు అద్దన్న కూడా. సో మేమైతే ఫైనల్గా అందరం ఎక్కి మా ఆయన అయితే నూనె పోసిండు, మేము చేయి పట్టుకున్నాం. అందరికీ అది అందుతలేదు, కొంచెం ఎత్తున్నది. సో ఇక్కడ నుంచి చూడండి ఫ్రెండ్స్, కొస్స గుట్ట పైకి వచ్చినాం. ఇక్కడ నుంచి చిన్న చిన్న చీమలు లెక్క కనిపిస్తున్నారు కింద. ఇక్కడ చాలా జాగ్రత్తగా దిగాలన్నమాట, లేకపోతే
ఎక్కేటోళ్ళు ఇది దిగేటోళ్ళు రెండు అక్కాయిలు.
జారుతాం. సో ఫైనల్గా దిగుతా అంటే కూడా మళ్ళీ ఇక్కడనే స్ట్రక్ అయినాం మేము. ఇంతకుముందు ఎక్కే దగ్గర దిగేటోళ్ళు స్ట్రక్ అయ్యారన్నమాట. ఇక్కడ ఫైనల్గా లొల్లి పెట్టుకుంటున్నారు అన్నమాట, కొద్దిసేపు ఆగుల్లి అని చెప్పి. మేమైతే ఆగినాం, వాళ్ళు కొందరు ఎక్కేదాకా ఆగి మళ్ళీ కొందరు ఎక్కిన తర్వాత మేము దిగినాం ఫ్రెండ్స్. లిటరల్గా చిన్న చిన్న లొల్లి పెద్దగానే అయ్యేటట్టుంది అనిపించింది. చాలా అంటే చాలా లొల్లి పెట్టుకున్నారు. సో ఫైనల్గా అందుకని చెప్పి మ్యూట్లో పెట్టేసిన అన్నమాట. ఫైనల్గా ఇక్కడ దిగితే కొంచెం వెళ్ళే దారి వేరే ఉంది, మళ్ళీ మనం వచ్చిన దగ్గర నుంచి కాకుండా వెళ్ళే దారి కొంచెం వేరే ఉందన్నమాట. సో ఎందుకంటే వెళ్ళే దారి వేరే లేకపోతే వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు ఇరికిరికాయి ప్లేస్ సరిపోదని చెప్పి వెళ్ళే దారి గుట్ట వెనక నుంచి మళ్ళీ ఉందన్నమాట. సో అందుకని చెప్పి మేమైతే ఆ ప్లేస్ నుంచి వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే దిగుతున్నాం అన్నమాట కిందికి. సో ఇది వేరే ప్లేస్ నుంచి అయితే దిగుతున్నాం ఫ్రెండ్స్.
ఫైనల్గా దిగుతాను ఫ్రెండ్స్ కిందికి. ఎక్కుడు చాలాసేపు పడుతుంది కానీ దిగుడు తొందరనే అనిపిస్తాను, కానీ కాళ్ళు అయితే ఆగుతలే. చూడండి, ఇది వేరే రూటు, ఎక్కిన రూట్ కాదు, దిగేది వేరే రూట్ ఉన్నది. బొట్టు చూడండి, అట్లా పోతాళ్ళు. చూడండి మా వాళ్ళు అక్కడికి వెళ్ళి ఫ్రెండ్స్, లాస్ట్ గుట్ట గిట్లా దిగినాం మేము. ఇంకా ఇప్పుడు ఎక్కటోళ్ళు అయితే డేంజర్, ఎందుకంటే ఫుల్ ఎండ కొడుతుంది, కాళ్ళు కాలుతానే చూడండి. మా వాళ్ళు పోతాళ్ళు. ఆయన టోపీ పెట్టుకొని ఇగో ఈడ ఎవరో ఆడ పిల్లగాన్ని ఎత్తుకొని ఆడ కూర్చున్నాడు. ఆడ కూర్చున్నాడు. అయ్యో, అంత కిందికి దిగాలి ఫ్రెండ్స్. చూడండి పైన ఒకరు, ఈడ ఒకరు, ఈడ వాళ్ళు ఎక్కటోళ్ళు ఇక్కడ కూర్చున్నాం ఫ్రెండ్స్ కొద్దిసేపు. దిగుడు మస్తు కష్టం అవుతుంది. ఫైనల్గా దిగుతాను ఫ్రెండ్స్. చూడండి, అక్కడ పైన కనిపిస్తుంది కదా, అక్కడికి ఎక్కినమా అనిపిస్తుంది ఇక్కడ నుంచి చూస్తే. ఆ ఫోటో దిగుతాను. బయట కిందికి దిగుతాను.
చూసారు కదా ఫ్రెండ్స్, మీకు వీడియో మొత్తంలో ఒక్క మెట్టన్న కనిపించిందా? గుట్ట మీద అట్లనే నడవాలి, ఎత్తులు వంపులు, అసలు నిటారుగా నడవాలన్నమాట. అసలు ఎట్లా నడిచినో నాకే అర్థమవుతలేదు. చూసారు కదా, ఇప్పుడు కిందికి అట్లా నడుచుకుంటా వెళ్ళిపోవాలి రోడ్డు మీద నడిచినట్టే. కాకపోతే కాళ్ళ మీదనే బ్యాలెన్స్ ఆపుకుంటా నడవాలన్నమాట. చూసారు కదా, వీళ్ళందరూ అట్లనే ఎక్కుతున్నారు, దిగుతున్నారు. ముసలోళ్ళ కాడ నుంచి ఎక్కుతున్నారు, ఇంకా వాళ్ళు మనకన్నా ఎక్కువ స్పీడ్ ఎక్కుతున్నారు. చూసారు కదా, ఇక్కడనైతే దిగేటప్పుడు మా అక్క నేను చేయి పట్టుకొని అయితే దిగుతున్నాం. ఇది మా ఆయన వీడియో తీసిన అన్నమాట. ఇక్కడ నుంచి వ్యూ ఎంత బాగుంది అని చెప్పి, గుట్ట చిన్న చిన్నగా అదే పల్లెటూరు కనబడుతుంది, కింద దుకాన్లు, మళ్ళీ పార్కింగ్ ప్లేస్ అట్లా చిన్న చిన్నగా కనబడుతున్నాయి అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా ఇప్పుడు మధ్యాహ్నం అయింది ఫ్రెండ్స్ మేము దిగేటప్పుడు. అప్పుడు ఎండ బాగున్నది. అప్పుడు ఎక్కే వాళ్ళకి ఇంకా చాలా ప్రాబ్లం, అసలు కాలుతాయి అన్నమాట కాళ్ళు, అయినా సరే ఎక్కుతున్నారు. చూసారు కదా ఎంత మంచిగా కనబడుతుందో ప్రకృతి అయితే, మొత్తం చుట్టూ కొండలే కనబడుతున్నాయి అన్నమాట ఇక్కడ నుంచి చూస్తే. సో ఇక్కడ చూసారు కదా, మేమైతే అక్కడ పై నుంచి కింది దాకా వచ్చినాం. ఇంకా కొంచెం అయితే ఇక కిందికి దిగుతాం అన్నమాట. అట్లా నడుచుకుంటా దిగుతున్నాం అన్నమాట. అసలు కాళ్ళు ఆగుతలేవు దిగేటప్పుడు, అందుకని చెప్పి కొద్దిసేపు కూర్చుంటా లేచుంటా వెళ్తున్నాం అన్నమాట.
కొంచెం కొంచెం అయితే కిందికి పోతాం. లేడీనే. ఆగు, అమ్మలు ఇటు చూడు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా కిందికి అయితే వచ్చేసినాం. మనం నడుచుకుంటూ వెళ్ళిన దారి అది. కిందికి వచ్చినాం. ఇక్కడ చాలా అంటే చాలా షాప్స్ పడ్డాయి అన్నమాట. దుకాన్లు, కార బూందు, మళ్ళీ బొమ్మల షాపులు, ఐస్ క్రీమ్స్, ఇక బజ్జీలు, ఇక చాలా అంటే చాలా షాప్స్ అయితే పడ్డాయి. అయితే మేము వచ్చేటప్పుడు కింద గుళ్ళె కొబ్బరికాయ కొట్టలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా లైన్ కట్టినప్పుడు ఈ లైన్ అంతా క్లియర్ అయ్యేలోపు మనం పైకి వెళ్ళి నూనె పోసేద్దామని చెప్పి పైనకి ఎక్కినాం డైరెక్ట్. ఇప్పుడు కిందికి వచ్చే వరకు కొంచెం లైన్ అయితే తగ్గిందనమాట. సో అందుకని చెప్పి మళ్ళీ అక్కడ లైన్ కట్టి లోపల నరసింహస్వామిని దర్శనం చేసుకుందామని చెప్పి లైన్ కట్టినాం అన్నమాట. లైన్ కట్టినాక ఒక పావు గంటలో దర్శనం అయితే అయిపోయింది. చూడండి, కొంచెం మందే ఉన్నారు ఇప్పుడు. ఫస్ట్ అయితే చాలా మంది ఉండే. సో అందుకని చెప్పి ఇక్కడ లైన్ కట్టి ఇక్కడ దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టిన తర్వాత మళ్ళీ అప్పటికే 2:30, 3 అవుతుందని చెప్పి వాళ్ళు అయితే ఆగుతలేరు. తాళ్ళు ఎక్కాలి కదా మళ్ళీ. సో అందుకని చెప్పి ఇప్పుడైతే గుడి లోపలికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా, గుడి లోపలనైతే నరసింహస్వామి కొండకే వెలిసిండు రాయికి. సో కొంచెం చూపించడానికి ప్రయత్నించిన, కనబడిందో లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు బయట కొబ్బరికాయలు అయితే కొట్టాలన్నమాట. సో అందుకని చెప్పి ఇక్కడ కొబ్బరికాయ అయితే కొడుతున్నా.
ఇక్కడ ఉన్నది దాంట్లో కొట్టు. తప్పున ఒకటే ఒకటే దెబ్బ కావాలి మళ్ళా.
కొబ్బరికాయ కొట్టి బయటకు వచ్చినాక ఫుల్ అంటే ఫుల్ ప్రసాదం ఫ్రెండ్స్. మనం ఏం తినకుండా వచ్చినా కూడా ఫుల్ కడుపు నిండా తినచ్చు అనమాట. పులిహోర, దద్దోజనం, బెల్లన్నం, సేమియా, రవ్వ కేసరి, కొబ్బరి, అది చాలా అంటే చాలా ప్రసాదాలు ఇక్కడ వండుకొచ్చి దేవునికి మొక్కిన తర్వాత ప్లేట్లతో సహా ప్రసాదాలు అయితే పంచుతున్నారు. సో మేము కూడా ప్రసాదాలు పట్టి పిల్లలకైతే తినిపించిన తర్వాత మళ్ళీ కొంచెం ఆ గుట్ట కనిపిస్తుంది కదా, కొంచెం దూరం వచ్చేసి ఇలా వెనకాల ఒకటి తోట ఉన్నది అనమాట.
చూసారు కదా, ఇక్కడ ఒక తోట దొరికింది ఫ్రెండ్స్.
తోట దగ్గర కూర్చున్నాం.
ఇక్కడ అయితే మేము తీసుకొచ్చుకునేది. ఈ వాట బోండాలు చేస్తే ఫ్రెండ్స్ చూడండి ఎక్కిరిస్తాను. ఈడ వెనకాల మంచిగా తోట ఉన్నది. తోట వాళ్ళు వచ్చింది వాళ్ళే. టిఫిన్ చేయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూపెట్టాలి పారేసినావా? సంత్రాలు చూపుకొచ్చిండు ఇక్కడ తోట వాళ్ళు కట్టేయాలి మా ఆయనకి. సంత్రాల తోట మంచిగానే ఉన్నా. హలో ఫ్రెండ్స్, ఫైనల్గా పోతున్నాం. చూడండి గుట్ట కనిపిస్తుంది పక్కకు ఇక్కడ. బాయ్.
ఫైనల్గా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైనా ఎక్కిల్లో లేదో ఇలాంటి గుట్ట కామెంట్.